శ్రీ గురుభ్యో నమః. నాలుగులో ఇరవై రెండు. ఓం యదృచ్ఛా లాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధౌ అసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. ముందుగా పదపదానికి అర్థం తేల్చుకుందాము. యదృచ్ఛ అంటే అనుకోకుండా దేవుని అనుగ్రహంగా లభించేది, లాభం పొందిన ఫలితము, సంతుష్ట తృప్తిగా ఉండేవాడు, ద్వంద్వాతీత సుఖము దుఃఖము లాభము నష్టము వంటి భావాలను దాటి ఉన్నవాడు, విమత్సరః అసూయ లేనివాడు, సమః సమభావంతో ఉండేవాడు, సిద్ధౌ అంటే సిద్ధించిన, అసిద్ధౌ సిద్ధించకపోయినా, కృత్వాపి కార్యం చేసినా కూడా, న నిబధ్యతే బంధింపబడడు. పరమాత్మ ఏమంటున్నాడంటే ఈ శ్లోకంలో ఎటువంటి వారు తాము చేసిన కర్మల చేత బంధింపబడడో వివ వివరిస్తున్నారు. మొదటి లక్షణము యదృచ్ఛా లాభ సంతుష్టో, లభించిన దానితో తృప్తిగా ఉండడము. మనం సాధారణంగా ఏదో ఒక దాని కొరకు ఏదో ఒక ఫలితాన్ని ఆశించి కర్మలు చేస్తుంటాం. ఆ ఫలితం వస్తుంది, కానీ తృప్తి ఉండదు. ఇంకా ఏదో కావాలని ఆరాటం, దాని కొరకు మరొక కర్మ, ఆ కర్మఫలంలో కూడా తృప్తి పడము. ఈ ప్రకారంగా దొరికిన దానితో తృప్తి చెందక దొరకని దాని కొరకు ఆరాటపడడం మానవ లక్షణం. కానీ ఆత్మజ్ఞాని ఏ వస్తువుల మీద కానీ, ఏ వస్త్రాన్ని కానీ, ఏ ఆహారాన్ని కానీ తను కోరుకోడు. దేని కొరకు ఆశపడడు, దేని కొరకు ప్రయత్నం చేయడు. ఏది దొరికితే దానితో తృప్తి పడతాడు. ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతుడు ఎవ్వరు అంటే దొరికిన దానితో సంతృప్తి చెందేవాడు అని చెప్పబడింది. కాబట్టి ప్రతి మానవుడు ఉన్నదానితో, దొరికిన దానితో తృప్తి పడడం అలవాటు చేసుకోవాలి. రెండవది ద్వంద్వాతీత, ద్వంద్వములకు అతీతంగా ఉండడం. ద్వంద్వములు అంటే సుఖము దుఃఖము, లాభము నష్టము, వేడి చలి, జయము అపజయము మొదలైనవి. ఈ ద్వంద్వాలు ప్రతి మానవుడికి ఉంటాయి. సంసారికి సన్యాసికి కూడా తప్పవు. ప్రతి వాడి జీవితంలో ఇవి వస్తుంటాయి, పోతుంటాయి. ఎందుకంటే అవన్నీ ప్రకృతి లక్షణాలు. సాధకుడు వీటికి అతీతంగా ఉండాలి. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా పట్టనట్టే ఉండాలి.
కానీ ఉద్వేగానికి లోను కాకూడదు. సుఖం వచ్చినప్పుడు ఎగిరి గంతేయడం, నా అంతటి వాడు లేడని, అంతా నా వల్లే జరిగిందని అనుకోవడం, దుఃఖం వచ్చినప్పుడు నా అంతటి దురదృష్టవంతుడు లేడని కుంగిపోవడం, దానికి కారణమైన వారిని దేవుడిని నిందించడం, తాను చేసిన తప్పులను ఇతరుల మీదికి నెట్టివేయడం, ఇవన్నీ సాధారణంగా మానవ లక్షణాలు. గృహస్థు కానీ సన్యాసి కానీ వీటికి అతీతంగా ఉండాలి. అప్పుడే ప్రతివాడు మనశ్శాంతిగా ఉండగలుగుతాడు. మూడవ లక్షణం మాత్సర్యం. మాత్సర్యం అంటే నచ్చకపోవడం వలన వచ్చిన వైరం. ఈ మాత్సర్యమును మానవునికి ఉన్న ఆరు శత్రువులలో అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం వీటిలో ఒకటిగా చెప్పారు. అంటే మాత్సర్యం మానవునికి శత్రువు లాంటిది. నాలుగవ లక్షణం అన్నింటికీ సమంగా దర్శించడం. తనకు కావలసిన ఆహారం సరిగా ఉన్నా, అస్సలు లేకపోయినా, వస్త్రములు సరిగా ఉన్నా లేకపోయినా సమసిద్ధౌ అసిద్ధౌ, సిద్ధించినా సిద్ధించకపోయినా సమంగా ఉంటాడు. తాను చేసిన పనికి ఎటువంటి ఫలితం వచ్చినా, అసలు ఫలితం రాకపోయినా సమభావంతో ఉండడం, అన్నిటినీ సమంగా స్వీకరించేవాడు సాధకుడు అనిపించుకుంటాడు. ఇటువంటి స్థితిని సాధించుకున్నవాడు కృత్వాపి అంటే తన శరీర పోషణ కోసం కర్మలు చేసుకున్నా నా నిబధ్యతే, అతనికి కర్మబంధం అంటదు. ఇవన్నీ ప్రశాంతంగా జీవించాలి అని అనుకునే గృహస్థులకు, జ్ఞానులకు, జీవన్ముక్తులకు ఉండవలసిన లక్షణములు. ఇలాంటి వాళ్ళు అసలు ఉంటారా? ఉంటే ఎన్ని రకాలుగా ఉంటారు? ఎందుకు ఉంటారు అనే ప్రశ్న మనకు రావచ్చు. వీళ్ళు మూడు రకాలుగా ఉంటారు. ఒకటి నిత్య సిద్ధులు. సనకుడు, సనందుడు, సనాతనుడు, సనత్ కుమారుడు, సనత్ సుజాతుడు అని ఐదుగురు మహానుభావులు. వారిని సనకాది పంచకం అంటారు. ఆ సనకాది నిత్య సిద్ధులు కొంతమంది. వారు బ్రహ్మమానస పుత్రులుగా పుట్టినప్పటి నుంచి సిద్ధులుగానే ఉన్నారు. ఏ దశలోనూ వారు సంసారంలోకి రాలేదు. ఎప్పటికీ వారు ఆరు ఏడు సంవత్సరాల పిల్లల్లాగే ఉంటారు. కౌపీనం మాత్రమే ధరించి ఉంటారు. అలాంటి నిత్య సిద్ధులు కొంతమంది ఉంటారు. రెండవ రకం సిద్ధులు జనకాది మహారాజులు అటువంటి వారు. ఇటువంటి వారు మనస్సును శుద్ధి చేసుకొని సత్కర్మాచరణలు చేసి తర్వాత యాజ్ఞవల్కుడు అనే మహర్షి అనుగ్రహంతో, గురువు అనుగ్రహంతో జ్ఞానాన్ని సంపాదించుకున్న తర్వాత కూడా ఇతరులకు ఆదర్శంగా ఉండాలని కర్మ మార్గంలో ఉన్నట్టుగా ఉంటూ, ఆ కర్మలో ఏమాత్రం సంబంధం లేకుండా ఉంటూ, ఆ కర్మలకు కర్తను నేను కాదు అనే ఉద్దేశంతో జాగ్రత్తగా జీవన్ముక్తులుగా ఈ లోకంలో సంచరిస్తూ ఉంటారు.
మనందరికీ వారు ఆదర్శ పురుషులు. వీరు రెండవ రకం వారు. వీరు కాక సర్వోత్తముడైన సిద్ధుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే పరమాత్మ. ఈయనకు ఏ రకమైన సిద్ధి అక్కర్లేదు. అలాంటి వాడు అయినప్పటికీ మనలాంటి సాధారణ మానవులను అనుగ్రహించడానికి శరీరాలను ధరించినట్టుగా కనిపించి ఆయా శరీరాలలో ఏ ఏ వ్యవహారాలు చేయాలో ఆ వ్యవహారాలు చేస్తున్నట్టుగా కనిపిస్తాడు. తను మాత్రం యదృచ్ఛ లాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధౌ అసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే అని కనిపిస్తాడు. ఉదాహరణకు మనకు గీతోపదేశం చేసిన కృష్ణావతారమే తీసుకోవచ్చు. ఈ అవతారంలో పరమాత్మ ఆ లక్షణాలు జాగ్రత్తగా చూపించాడు. చూసుకోవడం మన యొక్క విధి. పరమాత్మ మూడవ రకం సిద్ధుడు. కర్మలు చేసినప్పటికీ కర్మరాహిత్యము ఎవరికి సిద్ధించునో పరమాత్మ పై శ్లోకంలో వివరించబోవుచున్నారు. హరి ఓం తత్సత్.